అందరికీ వందనాలు, నమస్కారం. నా బంధువులకి, స్నేహితులకి, రక్త సంబంధికులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నేను చెప్తున్న మాట ఏంటంటే, ఈ నెల 13వ తేదీ సాయంత్రం మా అమ్మగారి జ్ఞాపకార్థ కూటం ఉంది. అంటే మా అమ్మ చనిపోయి 22 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా జ్ఞాపకం చేసుకుని 10 మందికి భోజనాలు పెట్టడం, అది ప్రతి సంవత్సరం నాకు అలవాటు. అయితే ఈ వీడియో ద్వారా మా బంధువులకైనా, స్నేహితులకైనా, మా రక్త సంబంధికులకైనా ప్రతి ఒక్కరిని, ఎక్కడెక్కడో చాలా దూరంలో ఉంటారు. కొంతమంది నా వీడియోలు చూస్తున్నారు, కొంతమంది చూడలేకపోతున్నారు. వాళ్ళందరికీ నేను చెప్తున్న మాట ఏంటంటే, దయచేసి ఎక్కడున్నా సరే ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఒకవేళ మీరు దేవుణ్ణి ప్రార్థించండి. రాలేక పక్షాన ఖచ్చితంగా దీంట్లో నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసైనా మీరు నాతో మాట్లాడండి. ఎందుకంటే చెప్పాను కదా, మా అమ్మగారి పేరు శాంతమ్మ, చనిపోయి 22 సంవత్సరాలు అవుతుంది. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి, బంధువులకి, స్నేహితులకి, రక్త సంబంధికులందరికీ నేను ఆహ్వానం పలుకుతున్నాను. 13వ తేదీ సాయంత్రం 6:30కి మరి ప్రార్థన స్టార్ట్ అవుతుంది. అలాగే 9, 9:30 కల్లా భోజనాలు అందరికీ ఉంటాయి. దయచేసి నా వీడియో చూస్తున్న వారు అందరూ కూడా ఖచ్చితంగా మా ఇంటికి వచ్చి భోజనం చేసుకుని వెళ్ళాల్సిందిగా ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడు చెప్తాం, మనం సోషల్ సర్వీస్ చేసి 10 మందికి భోజనాలు పెట్టాలని. అయితే ఈ వీడియో పెట్టేది ఈ సంవత్సరం అంతా వేరు, కానీ ఈ వీడియో ద్వారా ఏంటంటే 10 మందికైనా భోజనాలు పెట్టాలి అనేది ఒక్క తలంత అయితే, ఖచ్చితంగా మా అమ్మగారిని జ్ఞాపకం చేసుకుని మా బంధువుల్ని, స్నేహితుల్ని, రక్త సంబంధికులందరినీ కలుపుకుని మరి నేను విందు చేయాలని చాలా ఆశపడుతున్నాను. మా అన్నదమ్ములు ఉన్నారు. ఒకవేళ మీరు దూరంగా ఉంటే మా అన్నదమ్ములు మీరు రండి. అలాగే మా అన్నదమ్ముల పిల్లలకి, మా చెల్లెలి పిల్లలకి, మా తమ్ముడి పిల్లలకి, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. అలాగే మన వీడియో చూస్తున్న వారికి, మనల్ని ఫాలో అవుతున్న వారికి, ఈ చుట్టుపక్కల మీరు అందుబాటులో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు మా ఇంటికి వచ్చి మీరు భోంచేసుకుని వెళ్ళి మమ్మల్ని అందరినీ కూడా మీరు ప్రేమపూర్వకంగా ఆశీర్వదిస్తారని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎక్కడున్నా సరే మీ యొక్క దీవెనలు అయితే నాకు కావాలి. అలాగే ఆ వీడియో పెడుతున్నవారు ఎవరు అని కొంతమంది అనుకోవచ్చు. మా ఇంటి పేరు పల్లపు, నా పేరు పల్లపు వీరబాబు అంటారు. చర్చిలో అయితే నా పేరు హోసన్న. అయితే మీరు గమనించండి, ఖచ్చితంగా వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రేమపూర్వకంగా నేను మా ఇంటికి ఆహ్వానిస్తున్నాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా 13వ తేదీ, ఈరోజు 10 తేదీ, ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది. ఈ 3 రోజుల్లో ఒకవేళ మీకు వీడియోని షేర్ చేస్తున్నాను గ్రూపుల్లో, మీరు కూడా మా బంధువులు ఎవరైనా, మా స్నేహితులు ఎక్కడైనా ఉన్నట్లయితే మీరు కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా మీరందరూ కూడా మా ఇంటికి వచ్చి విందు చేసి వెళ్ళాలని చెప్పేసి నేనైతే ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. గొప్ప గ్రాండ్గా అయితే ఏం చేయట్లేదండి, కొంతమందికి ఏదో నాకు తగ్గ సింపుల్గా మరి మా అమ్మ జ్ఞాపకార్థ కూటంలో ఒక 10 మందికైనా భోజనాలు పెట్టాలని ఒక సంకల్పంతో నేను వీడియో పెడుతున్నాను. అయితే ఎవరు కూడా తప్పుగా ఊహించుకోవద్దు, ఎవరైతే తప్పుగా కూడా భావించుకోవద్దు. 13వ తేదీ ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్న వారందరూ కూడా మీరు మా ఇంటికి వస్తారని చెప్పేసి అయితే ఈ వీడియో పెడుతున్నాను. గుర్తుపెట్టుకోండి, మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. అలాగే మళ్ళా లాస్ట్ ఫైనల్ మనం ఎప్పుడు చెప్పినట్టుగానే మీకు ఎవరికైనా బియ్యము, బట్టలు, ఇలాగ ఏమైనా నిత్య అవసర వస్తువులు ఏమైనా కావాలనుకుంటే మన నెంబర్ కింద పెడతాం. మన నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే దగ్గర ఒక 100 కిలోమీటర్ల లోపు, ఎక్కడ మనం చెప్పాను 100-150 కిలోమీటర్ల లోపు ఎక్కడున్నా సరే నేను వచ్చి మీకు అందిస్తానని చెప్పాను కదా. మేము కూడా గొప్ప ఏం కాదు, రెక్కాడితే కానీ డొక్కాడిన ఫ్యామిలీలమని, అది ఆకలి బాధ మనకు తెలుసు కాబట్టి ఎవరు ఆకలితో ఉన్నా సరే వాళ్ళందరూ కూడా మన ఫోన్ని ఫాలో అవ్వండి, మన సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే ఎక్కడున్నా ఏ ప్రాంతంలో మీకు అనేది కనీసం ఒక్క పూటైనా భోజనం పెట్టాలని నా ఆలోచన. అలాగే మీరెవరైనా కూడా నాతో కూడా కలిసి చేయాలనుకుంటే ఖచ్చితంగా ఫాలో అవ్వచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి ఎక్కడున్నా సరే 13వ తేదీ ఒకవేళ అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు సేవకులైనా విశ్వాసులైనా నా బంధువులు స్నేహితులు ఎవరైనా, ఇంకోటి చెప్తున్నాను, ముస్లిమ్స్ కూడా ఆహ్వానం. ఎందుకంటే మా అన్నయ్య ముస్లిము, మా తమ్ముడు హిందువు, మేము క్రైస్తవుని. ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వకంగా ప్రతి ఒక్కరిని కూడా మా ఇంటికి హిందూకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. దయచేసి ఎవరు కూడా చూసిన వాళ్ళు తోసిపోచొద్దు, లాస్ట్ దాకా చూడండి. ఖచ్చితంగా మా ఇంటికి వచ్చి అందరూ భోజనం చేసుకోండి. మీరందరూ కలిపి మమ్మల్ని దీవించండి. మీరు దీవిస్తే మేము ఇంకా 10 మందికి వెళ్ళి భోజనాలు పెట్టడానికి, అలాగే ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి కూడా నాకు ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు దాకా మన వీడియోస్ చూడకపోతే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ఆదరించండి. అందరికీ ప్రైజ్ లార్డ్, వందనాలు, నమస్కారం.